హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి నేను పప్పుచారు ఫస్ట్ టమాటాలు వేసి ఒక రకం అయితే చేశానండి. ఇది రెండో రకం. పప్పుచారు చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఎన్ని రకాలు చేస్తాను అనేది చేస్తున్నానండి.
भाई नेट नहीं चल रहा है,
ఫస్ట్ ఒక వీడియోలో అయితే ఒక రకం అంటే టమాటాలు వేసి చేసాము.
कमरा पड़ रहा है
ఈరోజు వచ్చేటప్పటికి ఈ పప్పుచారులకి నాలుగు మూడు టమాటాలు అయితే తీసుకున్నాము. అరకప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి వేసి వాటర్ వేసి పెట్టుకోవాలండి. అలాగే నేను మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు ఇలా కట్ చేసి పొడవుగా వేయాల్సి ఉంటుంది. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రెండు వంకాయలు తీసుకున్నానండి. వంకాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేయాల్సి ఉంటుంది. ఇది వంకాయ పప్పుచారులాగా చాలా బాగుంటుందండి. వంకాయ వేసుకొని పప్పుచారు చేసుకొని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది ఒక రకం నేను చేసేది. అలాగే దీంట్లో కొంచెం పసుపు,
देख दोनों के साइड आ रहा है, देख क्या आ रहा है।
అలాగే కొంచెం కారం, చూడండి ఇదంతా కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్లు వచ్చే వరకు పప్పు అయితే మెత్తగా ఉడికించుకోవాల్సి ఉంటుందండి. అంటే ఈ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోవాలి. సరే, ఇలా మూత పెట్టేసుకొని ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. కుక్కర్ మూత తీసి పక్కన పెట్టేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని పప్పు అనేది మెత్తగా వెనుపుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా పప్పు అంతా మెత్తగా ఎనిపిన తర్వాత మనము దీంట్లో చింతపండు
हाँ भाई हैकर हो हैकर।
రసం అనేది వేసుకోవాల్సి ఉంటుంది.
माइक बंद किया तो मत खेलो, सीधी बात।
బయట పిల్లల మాటలు వినిపిస్తూ ఉంటాయండి మధ్య మధ్యలో. అంటే పప్పు ఉడికిన తర్వాత చూడండి, ఇది ఇలా వచ్చింది కదా. మనం కొంచెం నీళ్ళు వేసి నానబెట్టమంటే తొందరగా వదిలిపోతుంది అనమాట కడిగేటప్పుడు. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని చింతపండు నానవేసుకోవాలండి. మన పప్పు ఉడికేటప్పుడే నానబెట్టుకోవాలి. నేను అప్పుడు నానబెట్టలేదనమాట. చూడండి, కొంచెం అంత చింతపండు అయితే తీసుకున్నాము. చూడండి, ఇలా
हाँ भाई।
మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకున్నామంటే పప్పుచారు అనేవి పుల్లగా వస్తాయి. దానికోసం తక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ చింతపండు నాన కొంచెంసేపు నానబెట్టుకోవాలండి.
अरे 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 इधर, अरे नेट डालो, नेट डालो, इसके अंदर नेट डालो, इसके अंदर नेट डालो।
ఈ లోపల చింతపండు నాని ఉంది కదా, ఇది మంచిగా ఇలా కలిపి రసం తీయాల్సి ఉంటుంది.
ग्रेनेड करो भाई, ग्रेनेड करो।
ఇక్కడి నుంచి
अंदर नहीं जाएगा ये।
చూడండి, ఈ జ్యూస్ తీసి ఇందులో వేసేసుకుందాం. ఇలానే మరీ పల్సగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇది మనం డైరెక్ట్ తాలింపులో వేయట్లేదు, మరగపెట్టాలండి. మరగబెట్టేటప్పుడు కొత్తిమీర కట్ చేసుకొని ఇందులో గడ్డి పీసులు ఉన్నాయండి చూడండి, ఇలాగా తుంగ గడ్డి అంటారు కదా, తుంగ గడ్డి పీసులు అయితే ఉన్నాయన్నమాట. శుభ్రంగా వేరేసుకొని ఈ కొత్తిమీర అనేది కడిగి ఇది సన్నగా కట్ చేసుకొని ఈ పప్పుచారు మరిగేటప్పుడే అందులో వేసేద్దామండి. వేస్తే కాసేపు మరగనిచ్చామంటే మంచి టేస్ట్ వస్తుందండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇందులో వేసేసుకొని ఒకసారి గంటి పెట్టి కలిపేయండి. కలిపేసి బాగా మరిగించినారనుకో మంచి టేస్ట్ వస్తుందండి. ఎక్కువ సేపు మరిగించాలి. ఇప్పుడు మనము పోపు కోసం రెడీ చేసుకుందాం. దానికోసం నేను వెల్లుల్లిపాయలు నాలుగు తీసుకున్నాను. ఈ మెత్తగా నలగొట్టాల్సి ఉంటుంది. అంటే తొక్కలు తీయలేదండి నేను, తొక్కలు తీయకుండా వేసాను అనమాట. ఈ లోపల మనము ఈ వెల్లుల్లిపాయలు నల్లకొట్టిన తర్వాత తీసుకుని ప్లేట్లో పెట్టేద్దామండి. ఇప్పుడు రెండు వెండి ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాము. రెండు ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుని పెట్టాలి చూడండి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, రెండు రెబ్బలు కరివేపాకు తీసుకోవాలి. చూడండి, రెండు రెబ్బలు కరివేపాకు తీసుకున్న తర్వాత ఒకసారి పప్పుచారు మరుగుతుంది కదండి, బాగా మరిగినాక ఇప్పుడు తాలింపు అనేది రెడీ చేసుకుందాం మనం. చూడండి, తాలింపుకి చిన్న కళాయి పెడుతున్నాను నేను. ఇలా పెట్టి తాలింపు కళాయి ఉంటుంది కదండి, అది పెట్టేశాను. అది పెట్టి ఇలా స్టవ్ వెలిగించినాక ఈ కళాయి వేడైంది, ఇందులో ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుంటే మనకి మంచిదండి, లేకపోతే మంటలాగా వస్తుంది. చూడండి, పప్పుచారు ఎంత చక్కగా మరిగిందో. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇది బాగా వేడైన తర్వాత, ఇది చిన్నగా ఉంది కదా స్టవ్ అనేది మంట కిందకి వెళ్తుంది కాబట్టి మనము కొంతసేపు ఉంచి బాగా వేడైన తర్వాత తీసేసుకోవాల్సి ఉంటుంది. అంటే స్టవ్ బంద్ చేసుకొని మిగతా ఇవన్నీ పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆవాలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మిగతా అన్నీ వేసేసుకుందాం. ఎందుకంటే మనకి ఎక్కువ వేడైపోయి మాడిపోతుందండి తాలింపు, దానికి ఈ వీట్ అనేది సరిపోతుంది కాబట్టి స్టవ్ అనేది బంద్ చేసుకొని ఈ విధంగా వేగితే చాలండి. ఇప్పుడు పప్పుచారులో వేసేసుకుందాం.
గంటితో తీసుకుని దీంట్లో ఈ చిన్న కళాయిలో పోసి, ఆయిల్ ఉంటుంది కదండి తాలింపు వేసింది, మనము దీంట్లో ఇంగు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంగు వేసుకుంటే ఇంకా టేస్ట్ కమ్మని స్మెల్ వస్తుందన్నమాట. నా దగ్గర ఇంగు అనేది అయిపోయింది, వేయట్లేదు. ఇప్పుడైతే పప్పుచారు ఈ తాలింపు మొత్తం బాగా మరిగే వరకు అయితే ఉంచాల్సి ఉంటుంది. చూడండి ఇలా మరుగుతుంది కదా, ఇది కొంచెం మరగనివ్వాలన్నమాట బాగా. అప్పుడే మంచి కమ్మని టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి మీరు ఈ విధంగా పప్పుచారు చేసి తిని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన వీడియోస్ కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.